పయోనా ఆగు, నేను వస్తున్నాను.
mowgli, ఈసారి కూడా ఆలస్యంగానే వచ్చావు.
నేను ఆలస్యంగా వచ్చానా? ఇప్పుడు చూడు ఎవరిది ఆలస్యం.
పయోనా, త్వరగా రా. అకేలా ఇప్పుడు ప్రసంగించబోతున్నారు.
కానీ నేను ఓహో.
మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ప్రస్తుతానికి మన దగ్గరున్న ఆహారం అయిపోయింది కాబట్టి మనమిక వేటకు సిద్ధం కావాలి. దున్నను వేటాడడానికి మనం రెండు వర్గాలుగా విడిపోవాలి. ఒక వర్గానికి నాయకుడుగా నేనుంటాను. రెండవ వర్గానికి నాయకుడుగా ఉండబోయేది mowgli. mowgli ఎంతటి సమర్థుడో మనందరికీ బాగా తెలిసిందే.
ఇక్కడ అందరికన్నా నేనే పెద్దవాణ్ణి కదా.
నీకన్నా అగ్రజుణ్ణి నేను, తెలిసిందా?
నేను మీ నమ్మకాన్ని కాపాడుతా, మాటిస్తున్నా. నా వర్గానికి చెందిన వాళ్ళందరం అందరికీ కలిపి ఆహారం తీసుకుని వస్తాం.
ఒకవేళ నువ్వు చెప్పినట్లు ఆహారాన్ని తీసుకురాకపోతే పరిణామాలు ఎలా ఉంటాయో నీకు తెలుసు కదా?
ఓ, నాకు బాగా తెలుసు. నేను ఒక పూట ఆహారం తినకూడదు.
mowgli, నువ్వు ఇంకెప్పటికీ తోడేళ్లతో కలిసి ఉండలేవు.
mowgli, లౌలీని, బాలాని, పయోనాని ముందుండి నడిపించు. నువ్వు చెప్పినట్లుగానే వాళ్ళందరూ నడుచుకోవాలి. ఇక అంతా నీ చేతుల్లోనే ఉంది. నువ్వు విజయాన్ని సాధించాలి.
తప్పకుండా. ఇక పదండి, మనం ఆ దుండని ఎలాగైనా కనిపెట్టాలి.
నా సహాయం లేకుండా ఏం చెయ్యలేరులే. మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం అన్న విషయం నీకు తెలుసా?
తెలుసు, చాలా బాగా తెలుసు. బహుశా ఆ?
త్వరగా రా mowgli. లవ్లీ ఆ దున్న ఎక్కడుందో కనిపెట్టినట్టుంది.
నేను చెప్పానుగా పయోనా, ముందుగా నువ్వు నాయకుడైన నన్ను నమ్మాలి. సరిగాని పద.
ఒక నాయకుడు ఎప్పుడు తనని చూసి మిగతా వాళ్ళు నడుచుకునేలా ఉండాలి. ఛ!
అకేలా, ఆ దున్న కాలి గుర్తుల్ని మేము కనిపెట్టాం.
చాలా కృతజ్ఞతలు దొరుకా. మనం వెతికేది ఖచ్చితంగా మనకు దొరుకుతుంది. ఖచ్చితంగా తను మన చేతికి చిక్కక తప్పదు.
ఏమిటి ఆ తెల్లదున్న?
ఆ తెల్లదున్న ఈ అడవిలోకెల్లా చాలా శక్తివంతమైనది, పైగా సాహసవంతమైనది.
మన వాళ్ళందరూ ఉంటే గాని దాన్ని ఏమీ చేయలేం.
మనం చాలు, ఇంకెవరూ అక్కర్లేదు. పదండి వెళ్దాం. అది మన నుంచి తప్పించుకోవడానికి ముందే దాన్ని మనం పట్టుకోవాలి. రండి వెళ్దాం, రండి.
ఒకవేళ ఆ దున్న మౌగ్లీని మిగతా వాళ్ళని కనిపెట్టేస్తే ఏం చేస్తాం?
ముమ్మాటికి అలా జరగడానికి వీల్లేదు రక్ష.
ఇదేదో నాకు అర్థం కావట్లేదు. ఇది దున్నవాసనే అని నాకు అనుమానంగా ఉంది. కనీసం దాని కాలి గుర్తులు కూడా కనిపించటం లేదు.
కానీ నువ్వనుకుంటున్నట్టుగా నువ్వు ఒక గొప్ప వేటగాడివి కావు.
అరవకు, అది అక్కడే ఉంది.
మాకు నాయకుడుగా ఉన్న నువ్వే దాన్ని పట్టుకోవాలన్న విషయం నీకు తెలీదా ఏంటి?
<laughs> ఏ దురద పెడితే గోక్కోవడం కూడా తప్పేనంటావా mowgli?
కాదు, అదేమిటంటే నేను ఈ కొమ్మిల్ని చూసి మోసపోయాను.
నువ్వు చాలా బాగా పసిగట్టావు. అది రెండు తాబేళ్లను, సిగ్గుచేటు.
నన్ను క్షమించు mowgli.
దాని కాలి గుర్తులు లేనప్పుడే నేను అనుమానించాను. కానీ ఇలాంటి పొరపాటు చేసుండొద్దు. మనం ఏదైనా పథకం వేయాలి.
కానీ అది నీ పని కదా mowgli.
అది నాకు తెలుసు, నేనే చూసుకుంటా. మీరు నా వెనకాల రండి. మనం ఆ కొండపైకి వెళ్దాం. అక్కడి నుంచి బాగా కనపడుతుంది.
ఈ ప్రదేశమైతే బాగానే ఉంది, కానీ దరిదాపుల్లో ఎక్కడా దున్న కనిపించట్లేదు.
ఆ కొండ అంచులకు వెళ్ళడానికి ఈ మార్గం మాత్రమే ఉంది.
దీని మీద నడుచుకుంటూ వెళ్ళగలవా mowgli?
వెళ్ళక తప్పదు, లేకపోతే ఆ దున్నని కనుక్కోలేం.
జాగ్రత్తగా ఉండు mowgli, ఒకవేళ పొరపాటున.
పయోనా మనకు నాయకుడైతే ఏం చేయాలి?
నేను సాధించాను. ఇప్పుడు ఆ దున్నెక్కడుందో కనిపెట్టగలను. నేను దాన్ని కనిపెట్టాను. మన వాళ్ళు దాన్ని వెంబడిస్తున్నారు బాలా. మనం వెంటనే వెళ్ళి అది ఉన్న ప్రదేశానికి వెళ్ళామంటే దాన్ని పట్టుకోగలం బాలా.
నేను ఈ అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాను.
ఫయోనా, నువ్వు కావాలనే అలా చేసావు కదా.
నోరు ముయ్యండి. ఇలాగే మీ కొత్త నాయకుణ్ణి ఎదిరించి మాట్లాడతారా?
ఏంటి, నువ్వు నాయకుడివా?
మీ అందరికన్నా పెద్దవాడిగా ఈ నాయకత్వం నాకే దక్కాలి. నువ్వు మొదలుపెట్టిన దాన్ని నేనే ముగిస్తాను. మీరిద్దరూ మర్యాదగా నా వెనకాలే రండి. రండి.
ఇంకా వేగంగా పరిగెత్తండి, మనం తన దగ్గరికి వచ్చేసాం. ఆ!
బాలా, నువ్వు ఆ రాళ్ల వెనకాల దాక్కో. లవ్లీ, నువ్వు పొదల వెనకాల దాక్కో.
ఏంటి, ఇంకా దున్నని పట్టుకోమంటావేమో అనుకున్నాను.
నేను చెప్పినట్టు మాత్రం చెయ్యండి. తన్ని తీసుకొచ్చి ఆ మలుపు దగ్గర వదిలేస్తాను. నా అరుపులు విన్న వెంటనే మీరిద్దరూ వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని ఎలాగైనా అడ్డుకోవాలి. ఇదే మీరిద్దరూ చెయ్యాల్సింది.
mowgli మనతో లేనందుకు బాధగా ఉంది.
నాయకుడంటే ఎలా ఉండాలో ఇప్పుడు నేను వాళ్ళకి చాటి చెప్తాను. లవ్లీ, బాలా, పరిగెత్తండి.
మీరు ఈ తాడుని గట్టిగా పట్టుకుని ఉండండి. మొత్తానికి మనం సాధించాం, విజయం మనదే.
ఆ దున్న మాంసాన్ని శీతాకాలం వరకు పదిలంగా ఉంచాలి. ఈ విజయాన్ని నువ్వే సాధించావు mowgli.
కాదు, ఈ విజయం మా అందరిది. మేము కలిసికట్టుగా పనిచేశాం.
కానీ నువ్వేగా మా నాయకుడివి.
ఫియోనా, నువ్వేమీ మాట్లాడడం లేదేంటి? నువ్వసలు వాళ్లకు సహాయం చేశావా లేదా?
తనే మాకు సహాయం చేశాడు. ఒకవేళ తనే లేకపోయి ఉంటే అది దొరికేదే కాదు, దాన్ని పట్టుకోలేకపోయే వాళ్ళమే కాదు.
మేము ఆపదలో చిక్కుకునే వాళ్ళమేమో.
అంచుల దాకా తీసుకెళ్లి దాన్ని అంతు చూసేలా చేశాడు.
నిజంగా వాళ్లకు నువ్వు సహాయం చేశావా లేదా?
మోగ్లీతో పాటు ఈ విజయానికి నేను కూడా కారణమే.
అవును, ఈ విజయానికి కారణం మోగ్లీయే.
మన కుటుంబంలో ఒక సభ్యునిగా మోగ్లీని మనం అంగీకరించే సమయం ఇప్పుడు వచ్చేసింది.
అంటే mowgli ఏదో ఒకరోజు మనందరికీ నాయకుడవుతాడంటారు.
ఓ,
నువ్వు కావాలని మోగ్లీని మన కుటుంబం నుంచి విడదీయాలని చూస్తున్నావు ఫియోనా.
అదేం లేదు, నిజమేమిటంటే మనలాంటి తోడేళ్లకి ఒక మనిషి నాయకుడుగా ఉండే అర్హత లేదు. అర్థం చేసుకో.
ఈ రోజు రాత్రి మనం ప్రతిరోజు సమావేశమయ్యే చోట మోగ్లీని మన కుటుంబంలో ఒక సభ్యునిగా మనం ప్రకటించబోతున్నాం.
అవును,
అవును, నిజమే.
అవును, నిజమే.
అలాగే చెయ్యాలి.
ఒకవేళ మీ నిర్ణయం కనుక అదే అయితే రాత్రి జరగబోయే సమావేశానికి నేనే మౌగ్లీని స్వయంగా తీసుకువస్తా. ఒకవేళ తను మనలో ఒకడిగా కలిసిపోవాలంటే నేను ముందుగా తనతో స్నేహం చెయ్యాలి కదా.
అయితే సరే, మనం ప్రతిరోజు సమావేశమయ్యే చోటికి మోగ్లీని ఈ రోజు రాత్రికి నువ్వు తీసుకురా. mowgli అంటే నీకు అస్సలు ఇష్టం లేదని నేను అనుకున్నాను, కానీ వాడంటే నీకు చాలా ఇష్టమని ఇప్పుడు అనిపిస్తోంది.
తన అడ్డు ఎలా తొలగించాలా అని ఆలోచిస్తున్నాను.
ఎప్పుడూనా, లేకపోతే అప్పుడప్పుడు మాత్రమేనా?
తాత్కాలికంగా. ఒకవేళ ఈరోజు రాత్రి జరగబోయే ముఖ్యమైన సమావేశానికి తను రాలేకపోతే శాశ్వతంగా మాలో ఒకడు కాలేడు. ఆ అవకాశాన్ని కోల్పోతాడు.
అయితే మోగ్లీని ఏనుగుల దగ్గరికి పంపించేసేయ్.
అవును, కాని ఏదో మాయమాటలు చెప్పి తనని నమ్మించాలి.
ఇక నువ్వు చేయాల్సిన పని నువ్వు చేసుకో. ఈరోజు రాత్రికి mowgli ఎక్కడుంటాడో నేను వెళ్ళి షేర్ఖాన్కి చెప్పాలి.
మీరంతా బానే ఉన్నారా?
నువ్వా? నేను చూసినందుకు చాలా ఆనందంగా ఉంది ఫియోనా.
mowgli, మనం కాసేపు విడిగా మాట్లాడుకోవచ్చా?
తప్పకుండా వస్తాను.
హాతీకి ఆరోగ్యం సరిగ్గా లేనందున నీకు అకేలా ఒక బాధ్యతని అప్పగించారు. నువ్వు అప్పుని హీటాని చూసుకోవాలన్నారు.
ఏంటి, వాళ్ళ నేను చూసుకోవాలా? అసలు నువ్వేమంటున్నావు? సాధారణంగా పౌర్ణమి రాత్రిన మనకి సమావేశం ఉంటుందిగా.
అకేలా గజని హాతీ ఆరోగ్యం కుదుటపడటానికి మందు తీసుకురావటానికి వెళ్లారు. కాబట్టి ఈరోజు రాత్రికి సమావేశం లేదు.
షేర్ ఖాన్, ఈ రోజు రాత్రి mowgli ఎక్కడ దొరుకుతాడో నాకు బాగా తెలుసు.
ఈ అడవిలో ఉండే ప్రతి జంతువుకి ఆ విషయం తెలుసు. రాత్రవగానే తన తోడేలు స్నేహితులతో ఉంటాడు అని.
ఆహాహా, అంటే ఇక్కడ ఒక చిన్న మార్పు జరిగింది. mowgli ఈ రోజు రాత్రి ఎక్కడుంటాడో మీకు ఆచూకీ చెప్తే నాకు ఒక రుచికరమైన ఎముకను ఇస్తారా చెప్పండి? ఈ రోజు రాత్రి mowgli ఏనుగులున్న చోటికి వెళ్ళబోతున్నాడు.
అఖిల నీకు గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు నువ్వు ఎంతగానో సంతోషపడాలి mowgli. దీన్ని బట్టి అతను మనందరినీ ఎంతగా గౌరవిస్తున్నాడో నాకు బాగా అర్థం.
బాలూ, నేను వెంటనే బయలుదేరి వెళ్ళాలి.
ఆ సరే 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 సరే, నువ్వు వెంటనే బయలుదేరు, లేకపోతే చీకటి పడిపోతుంది.
నేను కూడా నీతో పాటు వస్తాను mowgli.
సరే వెళదామా?
తను వచ్చేసాడు.
ఓ పయ్యోనా, ఇంకా mowgli వచ్చాడు అనుకున్నాం.
మీకు నిరుత్సాహమైన విషయం, mowgli సమావేశానికి రానన్నాడు.
ఏంటి రావట్లేదా?
రావట్లేదా?
ఈ విషయం నీకెలా తెలుసు?
ఈరోజు సమావేశంలో పాల్గొనేంత సమయం తనకి లేదని అన్నాడు.
mowgli ఎప్పుడు మన సమావేశానికి వస్తాడే, ఈ రోజు ఎందుకు రాలేదు?
తను మనందరిలాగా తోడేలు కాదు కాబట్టే రాలేదు. తనకి ఇంతకంటే ముఖ్యమైన పనులు ఇంకా ఏవో ఉన్నాయి.
అంటే?
తను పక్కనున్న గ్రామానికి వెళ్ళటం నేను చూశాను.
నిజంగానా?
తోడేళ్ల జాతికి చెందిన మనం ఒక మనిషిని ఎలా నమ్మగలం చెప్పండి?
ఆగు, అటువైపు చూడు.
పీటా, అబూ. హే, నేను మీతో ఆడుకోవడానికే ఇక్కడికి వచ్చాను.
మనం ఇక్కడికి హాతీలను చూడ్డానికి వచ్చాం. మనం జాగ్రత్తగా ఉండాలి.
నా వెనకాలరా, అటువైపు వెళ్దాం.
మౌగ్లీతో పాటు తన తోక బఘీరా ఉంటాడని టొబాకి చెప్పనే లేదు.
ఓ!
అర్ధరాత్రి పూటైనా సరే మీ ఇద్దరిని ఇక్కడ చూస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది.
అప్పుని పీటాని చూసుకోమన్నాక అకేలా చెప్పారట, అందుకనే నేను వచ్చాను హాతీ.
ఏంటి?
అకేలా గజని మీ ఆరోగ్యం కుదుటపడ్డానికి మందు కోసం వెళ్తున్నట్టు, అందుకే మీ పిల్లల్ని చూసుకోవడానికి మోగ్లీని రమ్మని కబురు పెట్టారు.
నేను అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతుంటానని నాకు తెలుసు అనుకో, కానీ మీరు చెప్తున్నట్లు నాకు ఇప్పుడు ఎటువంటి సమస్య లేదు. నిజానికి గజీని అక్కడ హాయిగా నిద్రపోతోంది.
ఈరోజు మాకు సమావేశం ఉన్నట్టుంది.
ఆ విషయాన్ని నువ్వెందుకని ఇంత ఆశ్చర్యంగా చెప్తున్నావు mowgli? ఈ రోజు పౌర్ణమి కాబట్టి సమావేశం ఉంటుంది.
అయితే పయోన నన్ను మోసం చేశాడు. ఆలస్యం కాకముందే నేను వెళ్ళి అక్కడికి చేరుకోవాలి.
ఆగు mowgli, నేను వస్తున్నాను.
ఇదిగో మీ ఇద్దరినే మన సరిహద్దులు గుర్తు పెట్టుకోండి, దాన్ని దాటి ఎక్కడికి వెళ్ళకండి.
నువ్విక తప్పించుకోలేవు mowgli.
షేర్ఖాన్ నువ్వా?
నేను చూసుకుంటా.
నువ్వు నన్ను ఎదుర్కోలేవు బఘీరా.
mowgli, నువ్వు వెళ్ళిపో.
నువ్వు రాకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను బఘీరా.
మీ స్నేహాన్ని చూస్తుంటే ముచ్చటేస్తుంది, కానీ ఏం చేస్తా?
మీరు అడ్డు తప్పుకోండి.
ప్రతిసారి అదృష్టం వల్ల తప్పించుకుంటున్నావు mowgli.
ఆయన వచ్చేసారు.
మిత్రులారా, మన సమావేశం ఇంతటితో పూర్తయింది.
mowgli,
నువ్వు మన సమావేశానికి సమయానికి రాలేదు mowgli.
అది అది
నువ్వు ఇక్కడికి సమయానికి ఎందుకు రాలేదు?
మన సమావేశం కంటే ముఖ్యమైన పనులు నీకేమున్నాయి mowgli?
తరువుగా అసలు అది ఏం జరిగిందంటే,
ఈ రోజు సరైన సమయానికి నువ్వు రాలేదు, దీనికి నీ సంజాయిషి ఏంటి?
పయోనా, ఇందాకే కదా నువ్వు నాతో చెప్పావు.
కానీ నువ్వు ఎంత ఆలస్యంగా వస్తావని అనుకోలేదు mowgli.
నువ్వే పయోనా, తనని అడ్డు తొలగించాలని ఇలా చేశావు.
వీళ్ళు చెప్తున్నదంతా నిజమేనా? అది నిజమైతే ఈ సమావేశం నుంచి వెంటనే వెళ్ళిపో. ఎందుకంటే నేను ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. నిన్ను ఎలా శిక్షించాలో తర్వాతి సమావేశంలో నేను చెప్తాను. వెళ్ళు.
నీకు తగిన శాస్తి చేస్తాను.
సరైన సమయానికి నువ్వు సమావేశానికి రాకపోయినా అందులో నీ తప్పు లేదన్న విషయాన్ని గ్రహించి నిన్ను మేము క్షమిస్తున్నాం.
మంచి నిర్ణయమే తీసుకున్నారు.
తర్వాత మా అందరికీ నీ మీద ఉన్న ప్రేమానురాగాల వల్ల మేమందరం ఏ నిర్ణయం తీసుకున్నామంటే ఈ క్షణం నుంచి నువ్వు కూడా మా ఈ కుటుంబంలో ఒక సభ్యుడివి.
కృతజ్ఞతలు, చాలా కృతజ్ఞతలు అకేలా. నన్ను మీలో ఒకటిగా కలుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అకేలా. ఇన్నేళ్ల నా కల ఈ రోజు మీ అందరి వల్ల నెరవేరింది అకేలా.
నువ్వంటే నాకు అందుకే ఇష్టం.
ఆ mowgli, హాతీకి ఎలా ఉంది? ఇప్పుడు బానే ఉందిగా?
పయోనా నన్ను మోసగించాడు. ఇందులో హాతీ పొరపాటు ఏం లేదు. నేను సమయానికి సమావేశానికి వెళ్ళాను కాబట్టి నన్ను వాళ్ళలో ఒకటిగా అంగీకరించి కలుపుకున్నారు. నీకోసం ఒకరు ఎదురు చూస్తున్నారు. తను అడవిలో ఉంటాడు, తోడేలులాగా పరిగెట్టగలడు, మనిషిలాగా ఆలోచించగలడు.
ఎవరు?
అది నేనే, mowgli, అందరికన్నా గొప్పవాడు.
<laughs>